Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానముగా నుండెను. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనము. ఆయన పాదములు పవిత్రమైనవి. ఆయన పాదములకు ప్రత్యేకత ఉన్నది. ఆయన పాదముల వద్ద అనేకులు దీవెన పొందారు, గొప్ప అనుభవాన్ని పొందారు. సీమోను అనే పరిసయ్యుడు
యేసుక్రీస్తుని తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు.
ఆహ్వానాన్ని అంగీకరించి ప్రభు ఆయన ఇంట భోజనమునకు కూర్చున్నాడు. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ ఈ విషయం తెలుసుకొని ఒక అత్తరు బుడ్డిని తీసుకొని నేరుగా సీమోని ఇంటికి వచ్చింది. యేసు పాదాల వద్ద నిలిచింది. యేసును చూచి ఏడ్చింది. నోరెత్తి మాట్లాడలేదు, కానీ బహుగా ఏడ్చింది. నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి బైబిల్లో చెప్పినట్లుగా ప్రభువును చూడగానే ఆమె రహస్య జీవితము గుర్తుకు తెచ్చుకొని కన్నీరు కార్చింది. యేసు ప్రభు ప్రేమామయుడు, పాపులను పిలుచువాడు అని విని ఉంటుంది. ఆయన వద్దకు రాగానే తనేది దాచుకోలేకపోయింది. ఎంత చెడ్డ వ్యక్తి అయినా తన్ను తాను బహిరముగా మంచివానిగానే కనపరుచుకుంటాడు. కానీ దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు తప్పక నిజం ఒప్పుకుంటారు. ఈ స్త్రీ జీవితంలో అదే జరిగింది. పాపి తన నిజస్థితిని గుర్తించి పాపము విషయమై పశ్చాత్తాపపడే స్థలం యేసు ప్రభు పాద సన్నిధే. క్రీస్తు పాదాల వద్ద 4 పనులు చేసింది ఆ స్త్రీ. మొదటిది, కన్నీటితో యేసు పాదాలను తడిపింది. అంటే బహుగా పశ్చాత్తాపపడి ప్రతి పాపమును మనసారా ఒప్పుకున్నది. రెండవది, తన వెంట్రుకలతో పాదాలను తడిపింది. తన పై వస్త్రమును బట్టి తుడవబడలేదు, కానీ తన తల వెంట్రుకలతో తుడిచింది. ఆయనపై ఆమెకున్న ప్రేమను, గౌరవాన్ని వ్యక్తపరిచింది. మూడవది, ఆయన పాదాలు ముద్దు పెట్టుకున్నది. క్రీస్తు పాదాలు ఆమె దృష్టికి చాలా విలువైనవి. ఆయన పట్ల తన ప్రేమను, విశ్వాసాన్ని వ్యక్తం చేసింది. నాలుగవది, పాదాలకు అత్తరు పూసింది. చాలా విలువైన అత్తరు తెచ్చింది. అతిథిగా ఆయన్ని గౌరవించింది. ఆయన పాదాల వద్ద నిలిచి ఉన్నప్పుడు మన పాపము విషయమై మనము పశ్చాత్తాపపడతాము. ఆయన పాదాలలో మనకు నిరీక్షణ కనబడుతుంది. యేసుక్రీస్తు పాదాలు ఎంతో ప్రశస్తమైనవి. ఆయన పాదాల వద్ద రక్షణ ఉన్నది. ఆయన పాదాల వద్ద ఉత్తమమైనవి దొరుకుతాయి. ఆయన పాదాల వద్ద దేవుని మహిమను చూస్తాము. ఆయన పాదాలు శీలతో కొట్టబడినప్పుడు రక్తము ప్రవహించింది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనను పవిత్రం చేస్తుంది. గనుక ప్రభు వద్ద మన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపపడి బైబిల్ వాక్యాలను ధ్యానించి అనుదినము ప్రభువుని ప్రార్థించండి.
ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.